DBC news Telugu, ప్రతి క్షణం ప్రజల పక్షం. గత కొన్ని రోజులుగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చెకప్లు అయితే చాలా జోరుగా నడుస్తున్నాయి. ఎంత అవేర్నెస్ తెస్తున్నా కూడా, అంటే కొత్తగా సిపి విజయ్ కుమార్ వచ్చిన తర్వాత కూడా traffic rules కావచ్చు, చట్టపరమైన అనేక కూడా సమస్యల మీద కూడా చాలా పురోగతి సాధించిందని కూడా చాలామంది ప్రజలు అయితే అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగా కూడా ప్రతిరోజు కూడా ఎవ్రీడే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఇటు వాహనదారులను కూడా రెగ్యులర్గా చెక్ చేస్తున్నారు. విపరీతమైన చాలన్స్ కూడా విధిస్తున్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా ఇంకా దొరుకుతూనే ఉన్నారు. అంటే మధ్యాహ్నం కావచ్చు, ఇక్కడ ఈవినింగ్ కావచ్చు కూడా ప్రజలకు ఎంత అవేర్నెస్ తెస్తున్నా కూడా ప్రజలు కొంత మార్పు కనిపిస్తున్నప్పుడు కూడా ఇప్పుడు రెగ్యులర్ కూడా ఇప్పుడు కూడా చాలామంది వాహనదారులు అయితే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతున్నారు. అసలు దానికి సంబంధించి కూడా ఇక్కడ traffic CI ప్రవీణ్ సార్ కూడా ఉన్నారు. అంటే సార్, ఇంత అవేర్నెస్ తెస్తున్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో అయితే అంటే పురోగతి కొంత జరుగుతున్నప్పుడు కూడా ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు మాత్రం ఇంకా ప్రజలైతే ఇంకా దొరుకుతూనే ఉన్నారంట. ఇది అసలు దీని మీరు ఏం చెప్తారు సార్?
తప్పకుండా ఇది మేము రెగ్యులర్ కంటిన్యూ చేస్తాం డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది. ఇప్పుడు మళ్ళీ మా గౌరవ సిపి గారు వచ్చినా కూడా ఫైన్ కూడా ఎక్కువ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి కొంచెం తగ్గింది.
Yes
ఎందుకంటే టూ వీలర్లో నడిపేటోళ్ళు వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే తాగి పట్టుకొని పోతే హెవీ ఫైన్ అంటే కొంచెం భయంలో ఉన్నారు.
sir.
అయినా కూడా రెగ్యులర్ కంటిన్యూ అవుతుంది. ఇదేదో సెల్ఫ్ డిసిప్లిన్ రావాలి ఎవరి ద్వారా. మనం ఎంత ఎన్ఫోర్స్మెంట్ చేసినా వాళ్ళది వాళ్ళకే తెలియాలి. అరే తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ప్రమాదాలు అవుతాయి, మనం చేయమంటే వేరే ప్రమాదాలు అయ్యే ఛాన్స్ ఉంటుంది వేరే వాళ్ళకి అనేది వాళ్ళు సెల్ఫ్గా రావాలి. కాబట్టి మనం ఇదైతే ఎన్ఫోర్స్మెంట్ అనేది తప్పకుండా ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది, కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇంకా రిగరస్ కూడా కంటిన్యూ. ఇప్పుడు కూడా నైట్ అవర్స్ కూడా చెక్ చేస్తున్నాం. నైట్ 10 to 12 అట్లా కూడా డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ టైమింగ్స్ డిఫరెంట్ ప్లేస్లలో కూడా పెడుతున్నాం. అంటే ఎవరు కూడా ఎక్కడ తప్పించుకోకుండా ఒకటే ప్లేస్ కాకుండా డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ సర్ప్రైజ్ చెకింగ్ కూడా చేస్తున్నాం మార్నింగ్ కూడా.
అంటే ఇంతే కాకుండా సార్, చిన్న ప్రజల్లో చిన్న అభిప్రాయం ఏంటంటే ప్రధాన కూడల్లో చెకప్ చేస్తున్నారు, వైన్స్ దగ్గర కూడా అంటే సమ్ టైం వరకే ప్రజలు కానీ వాహనాలు కూడా ఎక్కువ నిలుపుతున్నాయి సార్. అసలు అంటే కొన్ని పార్కింగ్ ప్లేస్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రంక్ చేసి కూడా వస్తుంటే కూడా వాహనదారులు కావచ్చు, ప్రజలు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు సార్. మెయిన్ వైన్స్ ముంగట సార్, మెయిన్గా పార్కింగ్ ప్లేస్లు కూడా లైన్ దాటి పార్కింగ్ చేస్తున్నారు సార్.
అది మేము ఆల్రెడీ వీళ్ళ వైన్ షాపుల్లో అందరూ ఓనర్స్తో పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇంకో 1 మంత్ ఉంది కాబట్టి అంత ఓల్డ్ అయిపోతున్నారు వాళ్ళు. కొత్తగా వచ్చినా కూడా ఇన్స్ట్రక్షన్ చెప్పినాం, తప్పకుండా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఏ వైన్ షాప్ దగ్గరైనా తప్పకుండా పర్మనెంట్ సెక్యూరిటీ ఫస్ట్ పెట్టుకున్నాకనే అప్పుడు వాళ్ళకి పర్మిషన్ అనేది మా ట్రాఫిక్ సంబంధించిన పర్మిషన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వాళ్ళ పార్కింగ్ ప్లేస్ చూపెట్టాలి. రోడ్డు మీద పార్కింగ్ అనేది లేదు, వాళ్ళు తప్పకుండా వాళ్ళు పార్కింగ్ ప్లేస్ చూపించినాకనే అప్పుడు వాళ్ళని అలౌ చేస్తాం. దాని గురించి కూడా తీసుకున్నారు. పాతది కాబట్టి ఇంకో 1 మంత్ టైం ఉంది, వాళ్ళు డిసెంబర్ దాకా లాస్ట్ వీక్ ఇప్పుడు అంతా ఓల్డ్ వాళ్ళు అందరూ అయిపోతారు. నెక్స్ట్ న్యూ వాళ్ళు స్టార్ట్ అయితే ఆల్రెడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం, పాతలో కూడా పిలిపించి మీరు తప్పకుండా యూనిఫామ్తో ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ తప్పకుండా మీ వైన్ షాప్ దగ్గర తప్పకుండా పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
సార్, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళకు 10,000 ఫైన్ కొంత అంటే ప్రజలైతే సంతోషంగానే అనిపిస్తుంది, కానీ కొంత మామూలు నార్మల్ పర్సన్ కూడా ఆర్థిక భారంగా భావిస్తున్నట్టుగా కొందరు అభిప్రాయం సార్. ఇది రెగ్యులర్గా ఉంటుందా? ఈ 10,000 ఫైన్ ఏమన్నా తగ్గించే అవకాశాలు ఉంటుందా
ఆ చట్టంలో ఉన్నదే 2019 అమెండ్మెంట్ ప్రకారం 10,000 ఫైన్ గవర్నమెంట్ ఇంపోజ్ చేసింది.
సార్?
అది దాన్ని తగ్గించడం అనేది ఏముండదు. కాకపోతే ఎవరు వాళ్ళు సెల్ఫ్గా ఉండాలి. ఇప్పుడు ఒకసారి 10,000 అంటే అంత ఈజీ కాదు కదా. ఇప్పుడు మాట్లాడే ఎంప్లాయీలో కూడా ఒక 5,000 అంటే ఇంటికి సంబంధించిన అన్ని సామాన్లు వచ్చే పరిస్థితి ఉంటుంది.
Yes sir, అవును
అట్లా అందుకని ఈ దొంగ భయం ఉంటుంది ఒకళ్ళకు. దానికోసం అనేది ఇది వాళ్ళు ఒకసారి వచ్చిందంటే ఇంత ఫైన్ కూడా భయపడతారు. రెండోసారి తాగి చేసినారంటే వాళ్ళకు ఒక 15,000 ఫైన్, 2 years imprisonment ఉంటుంది. అది ఒకటి సెకండ్ సారి దొరుకుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర రికార్డు ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే దొరికిందో సెకండ్ టైం వాళ్ళు ఎక్కడ దొరికినా వాళ్ళ రికార్డ్ అనేది అలా చూపిస్తుంది మనకు. తప్పకుండా వాళ్ళకు అప్పుడు జైలు శిక్ష ఉండి మరియు 15,000 జరిమానా కూడా వేయించడం జరుగుతుంది. కాబట్టి దానికి కొంచెం తప్పకుండా భయమే కంట్రోల్ అవుతుంది, తప్పకుండా కంట్రోల్ అవుతుంది, చేస్తాం, తప్పకుండా కంట్రోల్ చేస్తాం.
సార్. సార్, ఇంకా ప్రజలు కూడా ఇంకా ఇంకా కొంత అవేర్నెస్ రావాలని అయితే కొంత అభిప్రాయం ఉంది సార్. ఇంకా దీని విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ప్రచార మాధ్యమాలు కావచ్చు, ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు సార్?
తప్పకుండా మేము ఇప్పుడు అవేర్నెస్ కూడా కల్పిస్తున్నాము. ఎవరికి స్కూళ్ళలో పోయి పిల్లలకు చెప్తున్నాము. ఒకవేళ మేము డైరెక్ట్ తల్లిదండ్రులకు ఆల్రెడీ కౌన్సిలింగ్ ఎవరైతే మనకు దగ్గరలో దొరికే వాళ్ళకి మా దగ్గర కౌన్సిలింగ్ ఇస్తున్నాము. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలుస్తున్నాము, ఫ్యామిలీ మెంబర్స్నే పిలుస్తున్నాము.
అవును సార్.
ఒక్క ఫ్రెండ్స్ అట్లాంటివి కూడా రానియట్లేదు. ఇంటి ఫ్యామిలీ మెంబర్ అయి ఉండాలి ఎవరైనా. అట్లా వాళ్ళని పిలిపించి అట్లా చేస్తే కొంచెం అది కూడా వాళ్ళకు ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎంబడి తీసుకొచ్చుడు, లేదా వీరు రోడ్డు మీద చేసిన తప్పుకు వాళ్ళు వచ్చుడు అనేది అట్లా కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారో అట్లా కొంచెం కొంచెం భయంలో అయితే పడ్డారు, కొంచెం తక్కువనే అవుతుంది. అయినా కానీ కంట్రోల్ చేస్తున్నాము. పిల్లలకు కూడా చెప్తున్నాము. మేము స్కూల్లో awareness programme weekly 2 times 3 times చేస్తున్నాము. చేసినప్పుడు ఇప్పుడు తల్లిదండ్రులే కాకుండా పిల్లలకు చెప్పిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకు చెప్తే కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. నాన్న హెల్మెట్ పెట్టుకొని లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని స్కూల్లో మీరు చెప్పండి అని చెప్తున్నాం. పిల్లలకు మీ ఫాదర్లకు చెప్పండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. పిల్లలకు డాడీ తాగి వచ్చిందా లేదని ఐడియా ఉంటుంది. అట్లాంటప్పుడు వాళ్ళ ద్వారా చెప్పిస్తాను కొంచెం, ఎందుకంటే వాళ్ళు కూడా గిల్టీగా ఫీల్ కావాలి, అయ్యో నా కొడుకు చెప్పిందనే దాని మీద కూడా అవి కొంచెం అట్లా మారైపోయేటోళ్ళు కూడా ఉంటారు చేయకుండా. అట్లా కూడా అవేర్నెస్ కల్పిస్తాం.
సార్ చూసుకోవచ్చు, ఇక్కడ పోలీసు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కావచ్చు, ఇక్కడ ట్రాఫిక్ సిఐ గారు అయితే కొంత అవేర్నెస్ కోసం కూడా మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా ప్రజల కోసం, అంటే ఆ యొక్క తాగి డ్రంక్ చేయడం వల్ల కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు కూడా మనం అనేక చూస్తున్నాం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఎన్ని ట్రాఫిక్ నిబంధనలు పెట్టినా కూడా ఈ డ్రింక్ చేస్తూ కూడా వాహనాలు నడుపుతున్నారు. ప్రమాదానికి గురయ్యే కూడా వాళ్ళ ఇంటి అంటే ఒక పెద్ద దిక్కు కోల్పోతే కూడా వాళ్ళ సమస్య వాళ్ళ ఇల్లు గలవని పరిస్థితులు అయితే ప్రజాభిప్రాయాలతో పాటుగా అనేక అవేర్నెస్లు అయితే వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి కూడా పోలీస్ స్టేషన్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఫ్రెండ్స్ కాకుండా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ అక్క కావచ్చు, వాళ్ళందరినీ తీసుకొచ్చి కూడా కూర్చోబెట్టి కౌన్సిలింగ్లు కూడా ఇప్పిస్తున్నాము. ఏదేమైనప్పుడు కూడా ప్రజలు డ్రంక్ వాళ్ళు వచ్చే వాళ్ళ ఇప్పుడు ప్రస్తుతం అయితే సిద్దిపేట అన్ని ప్రధాన కూడల్లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క చెక్ చేస్తున్నారు, అట్ చేస్తున్నారు. డ్రింక్ చేసే వాళ్ళని కూడా ఎప్పటికప్పుడు కూడా ఛానల్ విధిస్తూ కూడా ఎంత అవేర్నెస్ తెస్తున్నప్పుడు కూడా కొంత మార్పు జరుగుతుంది. కానీ ఇంకా కూడా అవేర్నెస్ తేవడం కోసం కూడా ప్రసార మాధ్యమాలు కావచ్చు, కౌన్సిలింగ్ సంబంధించిన కూడా అవేర్నెస్ కోసం కూడా ప్రోగ్రాంలు కూడా చేస్తామని కూడా CI Praveen Kumar sir తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఉమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.